12000 మరణాలను చూసిన వ్యక్తిచెబుతున్న జీవితసత్యాలివి. కాశీలో మరణిస్తే మోక్షం ప్రసాదిస్తుందని హిందువుల్లో ఒక విశ్వాసం. అందుకోసం జీవితాంతకాలం కాశీలో గడపడానికి వెళ్తుంటారు. అటువంటి వారికి వసతి కల్పించే ముఖ్యమైన మూడింటిలో కాశీలాభ్ ముక్తభవన్ ఒకటి, మిగతా రెండు ముక్తాభవన్, గంగాలాభ్ భవన్. 1908లో కాశీలాభ్ ముక్తి భవన్ స్థాపించబడింది. 44 సంవత్సరాల పాటు కాశీలా ముక్తి భవన్ మేనేజర్గా పనిచేసిన భైరవనాథ్ శుక్లా ఆ భవనం ఎదుట ఎర్రని గోడల ముందు చెక్క కుర్చీలో కూర్చొని చెప్పిన విషయాలు ఇవి. ఆయన అనుభవంతో చెప్పాడు ఈ విషయాలు. అంత్యకాలానికి ముందే క్రోధాన్ని విడనాడాలి. శ్రీరామ్ సాగర్ అనే ఒక సాంస్కృతిక పండితుడు ఆరుగురు అన్నదమ్ముల్లో పెద్దవాడు. చిన్న తమ్ముడు అంటే ఇష్టం. కానీ కాలక్రమంలో ఇద్దరి మధ్య గొడవలు వచ్చి ఇంట్లో అడ్డుగోడ కట్టించే వరకు వెళ్ళింది. అయితే తన అంత్యకాలంలో కాశీలా ముక్తి భవన్లో 3వ నంబర్ రూమ్లో బుక్ చేసుకున్నాడంట. తాను ఇంకొక 16 రోజులు చనిపోతానని ఆయనకు ముందే తెలుసు. 13 రోజులు గడిచిపోయాయి. 14వ రోజున ఆయన తన విడిపోయిన తమ్ముడికి కబురు పెట్టాడు. 40 ఏండ్ల క్రితం నా తమ్ముడితో గొడవపడి విషయం నన్ను కలిచివేస్తుంది. నేను సుఖంగా మరణించలేను. నాలో ఉన్న ఈ క్రోధం పోవాలి అన్నాడు. తమ్ముడు 16వ నాటికి వచ్చాడు. తమ్ముడిని చూడగానే అన్న కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తమ్ముడి చేయి తన చేతిలో తీసుకొని తమ్ముడి తల నిమురుతూ ఆ గోడ పడగట్టేయి అన్నాడు. అన్నదమ్ములిద్దరు బోరున విలపించాడు. తమ్ముడి చేతిలో ప్రశాంతంగా ప్రాణాలు వదిలాడు అన్న. భైరవనాథ్ శుక్లా ఇలా అన్నాడు, ఇటువంటి కథ నేను ఎన్నో చూశాను. ఇక్కడికి వచ్చేవాళ్ళు బోల్డంత లగేజీలతో వస్తారు. అందులో ఏది తీసుకెళ్లలేరు. జీవితంలో ఘర్షణలు లేకుండా ఎవ్వరూ ఉండరు. కానీ వాటిని ఎంత తొందరగా పరిష్కరించుకుంటే అంత మంచిది. అంతో సంతోషం కూడా పొందుతారు. సాధారణంగా జీవించడం. చనిపోతామని తెలిసి దగ్గర నుండి చెత్త తిండి తినడం మానేస్తారు చాలామంది. అప్పటికి కానీ చాలామందికి తాము సింపుల్ జీవితం గడిపి ఉండాల్సింది అని అనిపించదు. సింపుల్ జీవితం అంటే తక్కువ ఖర్చు పెట్టడం, ఎక్కువ ఖర్చు పెట్టడం కోసం ఎక్కువ సంపాదించాలనుకోవడం. ఎక్కువ తాపత్రయపడడం కన్నా తక్కువలో సంతృప్తి పొందడం నేర్చుకుంటే ఆనందంగా జీవించవచ్చు. ప్రజలలో ఉన్న చెడు లక్షణాలు మాత్రమే చూడకు. ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనం ఎదుటి వ్యక్తిలోని చెడును మాత్రమే చూసి మంచిని మాత్రం పట్టించుకోము. ఒకవేళ మనం ఎదుటి వారిలో చెడును గురించి కంటే వారిలోని మంచిని గుర్తిస్తే మనం వారితో స్నేహం మాత్రమే కాదు, వారిని అర్థం చేసుకోవడమే కాదు, వారిని ప్రేమించడం కూడా నేర్చుకోగలం.
ఇతరుల సహాయం పొందడం కూడా నేర్చుకో. మనం శక్తివంతులుగా తయారు కావడం మంచిదే కావచ్చు, కానీ మనమే అన్నీ తెలుసుకోగలం అనే గర్వము, అహంభావం మంచిది కాదు. ఎంత శక్తివంతుడైనా అన్నీ తానే చేసుకోలేడు. ఆ విషయంలో తాను ఇతరుల సహాయపడడంతో పాటు ఇతరుల సహాయం అర్థించే ధైర్యం కూడా ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఏదో ఒక విషయంలో మనకంటే ఎక్కువ విషయాలు పరిజ్ఞానం కలిగిన వాడు ఉంటాడు. మనం అర్థిస్తే అది మనకు లభిస్తుంది. భైరవనాథ్ శుక్లా 80లో జరిగిన ఈ సంఘటన గుర్తు చేసుకున్నాడు. ఒకరోజు వర్షం కురుస్తూ ఉంటే కొందరు యువకులు ఒక ముసలామెను తీసుకొని వచ్చారు. వాళ్ళు వచ్చి ఆమెను జాయిన్ చేయడానికి కావలసిన దరఖాస్తు నింపకుండా వెళ్ళిపోయారు. కొన్ని గంటలు గడిచాయి. పోలీసులు వచ్చారు. వాళ్ళ గురించి అడిగారు. నేను తెలియదని చెప్పాను. ఆమెను తీసుకొని వచ్చిన వారు నక్సలైట్లని చెప్పారు పోలీసులు. మర్నాడు వాళ్ళు వచ్చినప్పుడు నేను అడిగాను, మీరు ఒకేసారి 5 నుండి 8 మందిని షూట్ చేసి చంపగలిగినప్పుడు ఆ ముసలామెను కూడా అలా చేయొచ్చు కదా, మీరే ఆమెను సమాధి చేయొచ్చు కదా, నేను అబద్ధం చెప్పే పరిస్థితి ఎందుకు కలిగించారు? అందులో ఉన్న ఆమె మనవడు మోకాలపై నిలబడి, మాలో ఎవరము ఆమె మోక్షం పొందే విధంగా ఆమెకు సహాయపడలేము. ఇక్కడ ఉంటే ఆమె తప్పక మోక్షం పొందుతుంది. అందుకే ఇక్కడికి తీసుకువచ్చాము, మమ్మల్ని క్షమించండి అన్నాడు. చిన్న చిన్న విషయాలలో అందం ఉంది. ప్రతిరోజు 3 సమయాల్లో భజన జరుగుతూ ఉంటాయి. కొందరు ఆ భజనలో ఎంతో ఆనందంతో కీర్తనలు పాడుతారు. దారిన పోయే వారు కూడా ఆనందం పంచుకోవడం కోసం కొంతసేపు అక్కడికి చేరుతారు. కానీ కొందరు తమ ఏకాంతంకు ఆటంకం కలిగిస్తుందను, తమకున్న పానాలను ఆటంకం కలిగిస్తున్నా అనుకుంటారు. సమస్యల నుండి పారిపోకు. కొందరు తాము ఉన్న స్థితిని అంగీకరించలేరు. ఇలా అంగీకరించలేకపోవడం వారిలో నిరాశ, నిస్పృహలకు కలిగించే ఒత్తిడి పెరుగుతుంది. నీవు ఉన్న స్థితిని నీవు అంగీకరిస్తే నీ సమస్యల నుండి నువ్వు బయటపడడం నేర్చుకోగలవు. లేదంటే నువ్వు చీకటిలోనే ఉంటావు. సమస్యను నువ్వు గుర్తిస్తే పరిష్కారం కోసం అన్వేషించగలవు. సమస్యల పట్ల నిర్లక్ష్యం, పట్టించుకోకపోవడం, దూరంగా పోవాలని అనుకోవడం నీలో అడ్డురాలను పెంచుతాయి. సమస్యను అంగీకరిస్తే నువ్వు దాని నుండి భయపడే ప్రయత్నం చేయగలవు, దానిలో ఎదుర్కోగలవు. ఇప్పుడు నీవు శక్తిమంతుడు అవుతావు. అందరి పట్ల సమూహంగా ఉండు. ప్రతి ఒక్కరిని ఒకే విధంగా కాకుండా వారి కులమును, మతమును, డబ్బు, సాంఘిక ఆర్థిక స్థితి గతులను బట్టి నేను చూడడం మొదలు పెడితే వారికి కూడా శాంతి కూడా ఉండేది కాదు. ఎదుటి వ్యక్తులు సమూహంతో నీవు చూసినప్పుడు నీకు ప్రశాంతత ఉంటుంది. నీ పని నువ్వు చక్కగా చేయగలవు.
నీ లక్ష్యాన్ని నువ్వు గుర్తించు, సాధించే ప్రయత్నం చెయ్యి. నీ జీవిత లక్ష్యం ఏమిటి అని గుర్తించడం చాలా గొప్ప విషయం. కానీ దాని నుండి నువ్వు సాధించే ప్రయత్నం చెయ్యని నాడు అది నిష్ఫలం. చాలామంది ఏం చేయాలో తెలుసు, కానీ ఏమి ప్రయత్నం చేయకుండానే జరిగిపోవాలనుకుంటారు. ఏం చేయకుండా కూర్చోవడం కన్నా అసలు లక్ష్యమే లేకపోవడం ఉత్తమం. లక్ష్యం అంటే నీకున్న సమయం, నువ్వు చేయవలసింది ఒక ప్రణాళిక ఏర్పరచుకుంటావు. నీ ఆలోచన దాని మీదనే ఉంటే నువ్వు తప్పించుకోలేవు. మంచి అలవాట్లు చేసుకో, అది నీ మంచి విలువలను నేర్పుతుంది. మంచి అలవాట్లను అభ్యాసం చేతనే నేర్చుకోవాలి. అదేమి సులువైన విషయం కాదు. ప్రతిసారి నువ్వు ప్రయత్నపూర్వకంగానే సాధించాలి. సత్యము, దయ, అనుభూతి, సానుభూతి, నిజాయితీ ఇవేవి నీ ప్రయత్నం లేకుండా వాటంతట అవి రావు. నీవేమి నేర్చుకోవాలో నీవే నిర్ణయించుకో. ఈ ప్రపంచంలో ఎంతో విజ్ఞానం ఉంది. అందులో నువ్వు ఏది కావాలనుకుంటున్నావో దాన్ని ఎంచుకో. ప్రతి ఒక్కరూ వారి అభిరుచులను, సిద్ధాంతాలను, అనేక విషయాలను నీ మీద రుద్దుతారు. అయితే నీకు ఏది ఇష్టమో అది ఎంచుకో. వారి సూచనలు, పరిణామాలను తీసుకో. నీ మనసు, హృదయం చెప్పినట్లు నువ్వు ఎంచుకో. ఇక్కడికి వచ్చిన వారు ఆఖరి దశలో ఉంటారు. నడవలేరు, మాట్లాడలేరు. అప్పుడు వారిలో వారు వెళ్ళడం మొదలు పెడతారు. వారి అనుభవాలలో వారు కాలం వెళ్ళబుచ్చుతూ ఉంటారు. నేర్చుకున్న దానిని నెమరు వేసుకుంటూ ఉంటారు. నీవు ప్రజలతో సంబంధాలు తెంచుకోకపోతే వారు రగిలించే ఆలోచనలో సంబంధం తెంచుకో. నీవు ప్రేమించిన వ్యక్తులు, నీకు ఆప్తులై వ్యక్తులు నీతో ఉన్న అన్ని విషయాలు ఏకీభవించకపోవచ్చు. వారి భావాలు నీ భావాలకు వ్యతిరేకం కావడం వలన వారి భావాలతో విభేదించి లేక వారికి దూరం జరుగుతున్నావు తప్ప వారికి నువ్వు దూరం కావు. మీ మధ్య భేదాభిప్రాయాలు ఆలోచనలోనే తప్ప వ్యక్తులతో కాదు. నీవు నేర్చుకోవాల్సింది వారిపై ప్రతీకార భావం కాదు, వారి పట్ల కఠిన హృదయం కాదు. నీ సంపాదనలో 10% దానం కోసం కేటాయించుకో. ధర్మం అంటే మత సంబంధం కాదు, మంచిని చేయడం. ఒక 10% సంపాదన ఇందు కేటాయించుకో. చాలామంది జీవితాంతకాలంలో దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. వృద్ధాప్యం వలన వారికి కలుగుతున్న అసౌకర్యాలను ఇతరులు కలుగుతున్నాయని తెలుసుకొని అవి తొలగాలని కొంత సహాయపడుతూ ఉంటారు. ఎవరైతే ఆప్యాయతను పొందుతూ ఉంటారో, అపరిచితుల ప్రేమను పొందుతారో వారు ప్రశాంతంగా ప్రాణం విడవగలుగుతారు. నీవు సంపాదించినంత నీవే అనుభవించాలనుకోకు, కొంత ఇతరులకు కూడా మిగిల్చు.